నమస్తే, T9News కి స్వాగతం. పార్కుల గుడి నిర్మాణానికి తన సొంత నిధుల నుండి ఒక లక్ష రూపాయలు అందించిన ఎమ్మెల్యే బొండా ఉమా. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంపీ కేశినేని చిన్ని సహకారంతో సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం పరుగులు తీస్తున్నాయి. ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధికి ఖర్చు చేశాం.
నీటి ట్యాంక్, వాటర్ ట్యాంక్కి కనెక్షన్ తొందరగా మంజూరు చేసి మనం ఎప్పటి నుంచో పడుతున్న కాలనీ వ్యవస్థని వెంటనే కనెక్షన్ ఇప్పించి వాటర్ ట్యాంక్కి వాటర్ కనెక్షన్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మనం పార్కు గురించి కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్న దాన్ని మనం వెళ్ళిన వెంటనే స్పందించి ఇమీడియట్గా ఒక నలభై లక్షలు మంజూరు చేసి మనకి ఆయన యొక్క సహాయ సహకారాలు అందించారు. అలాగే వాటర్ ట్యాంక్ అందించారు. అలాగే G D U G D underground drainage వ్యవస్థ కొద్దిగా మనం పాటలు పడతా ఉన్నాం. మామూలుగా విషయం వెళ్ళి ఊరికే చర్చిస్తే సార్ దానికి స్పందించి త్వరలో చేయిద్దాం అన్నారు. దాని అన్నిటి పేపర్లో అందిస్తా అంటున్నారు. ఎందుకంటే మనం దాన్ని డంపింగ్ చేసి బయటికి ఫ్లో చేయాల్సి వస్తుంది, కరెంటు బిల్ చాలా అవుతుందని మనం అర్జీ పెట్టుకుంటే దాంట్లో కూడా స్పందిస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యే గారు మనం దొరకడం మన అదృష్టం. వీరిని మనం కరెక్ట్గా ఉపయోగపడుతున్నట్టు మనం కూడా వారందరికీ కూడా మన యొక్క సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాలనీ వాసులుగా మేమందరం కమిటీ మెంబర్ల తరఫున కోరుకుంటుంది అది. ఈ ఈ కార్యక్రమంలో లీడ్ చేసుకొని కమిటీ మెంబర్లు రత్తయ్య గారు అయితే మిగతా కమిటీ మెంబర్లు అందరూ ముందుకెళ్ళడం, కాలనీని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మన కాలనీ వాసులు కూడా సహాయ సహకారం అందించి ముందుకెళ్లాలని ఎమ్మెల్యే గారికి మరొకసారి మన అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
వారికి కానీ వారి ఆధ్వర్యంలో ఫార్టీ ల్యాక్స్ మంజూరు చేసి దీన్ని డెవలప్ చేసే ఉద్దేశంలో వారు ఉన్నారు. గతంలో కూడా ఈ గుడి నిర్మాణంలో కూడా వారు ఇచ్చేసి మీకు ఎల్లప్పుడూ మేము వెంట నేను ఉంటాను, మీకు ఏ ఎటువంటి నిర్మాణాలు కావాలన్నా ఎటువంటి సదుపాయాలు కావాలన్నా నాకు చెప్పండి, మేము చేస్తామని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. వారు ఎలాంటి వ్యక్తి అంటే గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభంజనం, టీడీపీ ప్రభంజనంలో ఎన్నికల ప్రపంచంలో మన టీడీపీ ఏ రకంగా గెలిచింది, ఏ రకంగా మనం అందరం ఆనందదాయకంగా ఉన్నామో, ఆ రోజుల్లో కూడా బొండా ఉమా గారు మేము అందరం ఎస్టిమేషన్ వేసినట్టుగానే ఎన్నో వేల మెజారిటీతో వారు గెలుస్తారు అనుకున్నాం. అలాగే గెలిచారు. అలాగే వారు గెలిచిన వెంటనే టీడీపీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజున ఎంత గొప్పగా పనిచేశారో ఏంటో మన అందరికీ తెలుసు. మరి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి బుడమేరు ఏరియాలో ఉన్నటువంటి భాగం కూడా ఇది. మరి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి బుడమేరు ఉధృతంలో మరి ఆ రోజున గెలిచినటువంటి టీడీపీకి ఎమ్మటే భగవంతుడు కూడా ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్ష నేపథ్యంలో మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అయితేనేండి, ఈ ఏరియాలో ఉన్నటువంటి బొండా ఉమా గారు అయితే గాని ఎంత గొప్పగా పనిచేశారో వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ మన అందరికీ తా ఆకింది. మరి ఆ తాకడంలో డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతు నేలల్లో వారు ప్రయాణం చేస్తే, అదేవిధంగా బొండా ఉమా గారు కూడా ఆ ఏరియాలో చాలా మందికి సహాయ సహకారాలు అందించారు. వీరు ఇలాంటి వ్యక్తులను చూసి మాలాంటి వ్యక్తులు కూడా మేము ఎక్కడున్నా మేము రిటైర్డ్ అయిపోవాలా, ఎందుకు రిటైర్డ్ అవ్వాలి, వీళ్ళు ఇంత ప్రజాసేవ చేస్తున్నప్పుడు మనం రిటైర్డ్ అవ్వాల్సిన అవసరం లేదు, మనం కూడా కృషి చేయాలి, ముందుకెళ్ళాలనేటువంటి ఇన్స్పిరేషన్ మాకు ఇచ్చినటువంటి మహానాయకులు. అలాగే మన మోదీ గారు అవనేయండి, మన పవన్ కళ్యాణ్ గారు అవనేయండి. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎలాంటి నాయకుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా సరే గెలిచాను అన్నట్టుగానే ఆయన ప్రయాణించి ఎన్నికల్లో గెలిచి టీడీపీకి వెన్నంటి ఉండినటువంటి మహానాయకుడు. ఒక మోదీ గారు అవనేయండి, ఒక చంద్రబాబు నాయుడు గారు అవనేయండి, ఒక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అవనేయండి, ఈ కూటమి ప్రపంచంతో ఈవేళ మన మన రాష్ట్రానికి చాలా వెన్నంటి వెన్ని తీసుకొచ్చారు. అవన్నీ తీసుకురావడమే కాదు, ఈవేళ సంఘ సేవలు చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి కూడా బాట వేసి ముందుకు వెళ్తున్నారు. మరి ఇలాంటి మహానాయకులకి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మరి ఈ రోజున ఇప్పటికే ఒక వెయ్యి మంది ఈ ట్రెండ్ సెట్ మెడోస్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. రాబోయే రోజుల్లో సుమారుగా ఒక ఐదు వేల మంది దాకా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక పెద్ద విలేజ్ని మించేటటువంటి గ్రౌండ్గా తయారవుతుంది. కనుక కనుక దీనికి చాలా అవకాశాలు కావాలి. ఇప్పటికే రాత్రులు ఒక్కోసారి దొంగతనాలు అవి ఇవి కూడా బాగా జరుగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో మేము రాబోయే రోజుల్లో బార్గేట్స్ కూడా ఉపయోగించుకొని అవుటర్స్ ఎవరూ రాకుండా దీన్ని ఒక కాలనీగా, ఒక పెద్ద గ్రామంగా తయారు చేసుకొని మీ ఆధ్వర్యంలో మేము అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని మరొక్కసారి మీకు విన్నవించుకుంటున్నాం.
కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే మా మహిళా సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం. గతంలో ఈ ట్రెండ్ సెట్లో అనుకోని పరిణామం, గుడి దగ్గరికి అధికారులు వచ్చి పాల్గొట్టిన రోజున నాకు చెప్పంగానే వచ్చాము. ఆ రోజు ఇమ్మీడియట్గా దాని మీద స్పందించి ఆ అధికారిని కూడా ట్రాన్స్ఫర్ చేశాం. ట్రాన్స్ఫర్ చేసాం. నేను స్వయానా లక్ష రూపాయల డబ్బులు కూడా ఇచ్చాను.
ఒక లక్ష రూపాయలు గుడికి నేనే డబ్బులు ఇచ్చి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు లేమి గురించి చెప్పారు. స్ట్రీట్ లైట్ రోడ్ చెప్పారు. స్ట్రీట్ లైట్ వేశారుగా, స్ట్రీట్ లైట్ రోడ్ చెప్పారు. స్ట్రీట్ లైట్లు మొత్తం కూడా వేయించడం జరిగింది. అట్లాగే ట్యాంక్ నుంచి వాటర్ కావాలన్నారు, వాటర్ కూడా రెండు వర్కులు శాంక్షన్ చేశాం. అలాగే డ్రైనేజ్ అన్నారు, యూజీడీ డ్రైన్లు కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఆ రోజు నేను వచ్చినప్పుడు పెద్దలందరూ కూడా అడిగారు, ఎదురుగుండా బారు పెడుతున్నారండి, ఇంకేమన్నా అయిపోయిందండి బారు, ఇంక ఓపెన్ చేస్తున్నారు రేపు మాపు అని చెప్పారు. నేను చెప్పా ఆ రోజు, నాకు తెలియకుండా నేను నా నీ పర్మిషన్ లేకుండా రాదమ్మా, మీ దగ్గరికి బ్రాందీ షాప్ రాదని ఆ రోజు చెప్పా. చాలా మంది ఆందోళనలతో పడ్డారు మా అక్క చెల్లెళ్ళు. నేను చెప్పా ఆ రోజు, ఇవాళకి మీరు నేను చెప్పిన మాట ఏమైందమ్మా?
నిజమైంది.
నిజమైందా? అది గుర్తుపెట్టుకోండి. రే ఇటు వచ్చాను కాబట్టి నేను మీకు పనిచేసే శాసనసభ్యుడిని గుర్తుపెట్టుకోండి. నేను ఏదన్నా ఒక మాట మీకు చెప్పానంటే ఆ మాట జరుగుద్ది, జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం. అది ఎటువంటి పరిస్థితి. ఇప్పుడు మహిళలు చేసుకోవడానికి జిమ్ ఎక్విప్మెంట్ అవి కూడా పెట్టిస్తున్నాం, వాకింగ్ ట్రాక్ కూడా చేపిస్తా ఉన్నాం. ఇంకా మీరేమన్నా ఈ ట్రెండ్ సెట్ మెడోస్ గేటెడ్ కమ్యూనిటీకి మీరు ఏదైనా సదుపాయాలు కావాలని మాకు తెలిస్తే మాకు.